నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన P4 కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం అమలు చేశారు. 1.40 లక్షల మంది పారిశ్రామికవేత్తలు, ప్రవాసాంధ్రులు మార్గదర్శులుగా నిలిచి 13 లక్షల బంగారు కుటుంబాలకు అండగా నిలవనున్నారు. మంగళగిరిలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చంద్రబాబు మాట్లాడుతూ మంచి కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరిని చరిత్ర గుర్తు పెట్టుకుంటుందని చెప్పారు. బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేందుకు సౌదీ అరేబియాకు చెందిన తెలుగు ప్రజలు ముందుకు వచ్చారని హర్షం వ్యక్తం చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ నేను చేసిన పనంతా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది, అందరినీ భాగస్వాములు చేసి ఒక పక్కన శక్తి ఉండే వ్యక్తులందరినీ కూడా తీసుకుని మీరు కూడా సహాయం చేసే విధంగా మనం ముందుకు పోయాం. పేదరిక నిర్మూలన అనేది కొత్త కాదు. ఎన్టీ రామారావు గారి సిద్ధాంతం. ఆయన ఒకే మాట చెప్పాడు. ఆయన ఆ రోజు చెప్పింది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని చెప్పినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే దగ్గర దగ్గర 25 సంవత్సరాల కంటే ముందే ఆ రోజు ఒక కార్యక్రమం తీసుకొచ్చాం, వెలుగు అని. ఆ వెలుగు కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం పేదరిక నిర్మూలన. అలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకు పోయాం. ఈ దేశంలో ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పేదవాళ్ళ కోసం కష్టపడేదానికోసం చాలామంది శ్రమ చేశారు. ఇటీవల కాలంలో వ్యాపారస్తులను కూడా తిరిగి సమాజానికి ఇవ్వడం కోసం సిఎస్ఆర్ కూడా తీసుకొచ్చారు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొచ్చారు. మీరు సంపాదించే డబ్బుల్లో 2% తక్కువ కాకుండా సమాజం కోసం సేవా కార్యక్రమాలు చేయాలని కూడా తీసుకొచ్చారు. మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒకప్పుడు దేశంలో సంపద సృష్టించడం చాలా డిఫికల్ట్గా ఉండేది. ఎప్పుడైతే ఆర్థిక సంస్కరణలు వచ్చాయో ఆర్థిక సంస్కరణల వల్ల సంపద సృష్టించడం చాలా సులభమైంది. పోటీ ప్రపంచం వచ్చింది. ఎవరైతే బ్రహ్మాండంగా పారిశ్రామికవేత్తలుగా, ఆంటర్ప్రెన్యూర్స్గా ఉంటారో వాళ్ళందరూ బ్రహ్మాండంగా సంపద సృష్టించడం మొదలుపెట్టారు. అయితే ఈ ప్రాసెస్లో మనం చూస్తే ఇప్పుడు మీరు బయట నుంచి వచ్చారు. ఈరోజు మీరు చూసినప్పుడు మంచి రోడ్లు వచ్చాయి.
మంచి విమానాశ్రయాలు వచ్చాయి, టెలికమ్యూనికేషన్ సెక్టర్ డెవలప్ అయింది. ఇంకొక పక్క అనేక రంగాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రపంచంలోనే భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 11వ స్థానంలో ఉన్న దేశం ఇప్పుడు 4వ స్థానానికి వచ్చాం. రాబోయే ఒక సంవత్సరంలో 3వ స్థానానికి వస్తాం. అంటే అమెరికా, చైనా తర్వాత భారతదేశం అగ్రస్థానంలో ఉందంటే అది మనందరికీ గర్వ కారణం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే సంపద సృష్టించబడతా ఉంది. ఇంకొక పక్కన చూస్తే పేదవాళ్ళ సమస్యలు మీరు చూశారు. ఎవరైనా వ్యాపారాలు చేసుకోవాలంటే వ్యాపారాలకి సులభతరంగా ప్రయాణ సౌకర్యం చేయడం, ఇంకొక పక్కన ఎవరైనా దేవాలయాలు చూడాలనుకుంటే ఇంట్లో కూర్చొని బోరు కొడితే దేవాలయం కూడా చూసి దర్శనం చేసుకుని మళ్ళీ ఇంటికి రావడం, ఇలాంటి అనేక వినూత్నమైన కార్యక్రమాలు. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది అనుకుంటున్నారు నేనేదో ఎలక్షన్లో ఓట్ల కోసం మా ఆడబిడ్డలకి ప్రయాణ సౌకర్యం ఇచ్చానని. కాదు, ఈ మొబిలిటీ వల్ల ఆడబిడ్డలు బయట తిరగడం అలవాటైతే ఆర్థిక అభివృద్ధికి మీరే ప్రధాన సూత్రధారులు అవుతారనేది నా ప్రగాఢమైన విశ్వాసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు నేను మిమ్మల్ని అనేది ఏంటంటే, నేను ఒక 10 సూత్రాలు పెట్టుకున్నా. ఈ 10 సూత్రాల్లో జీరో పావర్టీ, ఆర్థిక అసమానతలు తగ్గించే విధానం. ఎవ్రీవేర్ ఉద్యోగం, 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 ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేయాలి, ఏదో ఒక పని చేయాలి, 10 రూపాయలు సంపాదించాలి. ఇంకొక పక్కన పాపులేషన్ మేనేజ్మెంట్, జనాభా తగ్గిపోతూ ఉంది. ఆ మాట చెప్తున్న ఎగతాళి చేస్తున్నారు కొంతమంది. ఎగ్జాక్ట్గా 95 నుంచి నేను ప్రారంభించాను. ఆ రోజు ఆలోచించాను, జనాభా పెరిగిపోతూ ఉంది, సమస్యలు వస్తాయనుకున్నాం. సంపద వచ్చింది, ఆదాయాలు పెరిగాయి. ఆదాయం ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో వీళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకోవడం మానేస్తున్నారు. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నా పిల్లలు కనడం మానేస్తున్నారు. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయని చెప్పాను. కానీ ఆ రోజు నేను ఆలోచించిన విధానానికి ఇప్పుడు ఆలోచించిన విధానానికి వ్యత్యాసం వచ్చింది. వాటర్ సెక్యూరిటీ ఉంటే వ్యవసాయం, పరిశ్రమలు, తాగడానికి నీటి ఎద్దడి ఉండదు. ఇంకో పక్క అగ్రికల్చర్లో కూడా ఒక మెషిన్ కింద పెట్టుకొని ముందుకు పోతున్నాం. అగ్రి టెక్ని, టెక్నాలజీని ప్రమోట్ చేస్తూ పెద్ద ఎత్తున ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన రోడ్లు కానీ, పోర్ట్లు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, కమ్యూనికేషన్ కానీ, పవర్ కానీ, ఇవన్నీ కానీ మనం ఉపయోగించుకుంటే భవిష్యత్తులో సంపద సృష్టించడం చాలా సులభతరం అవుతుంది. అందుకే లాజిస్టిక్స్ మీద ముందుకు పోయాం. ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే కరెంటు ఛార్జీలు తగ్గించాలి.
ఒకప్పుడు కరెంటు ఉత్పత్తి చేయాలంటే బొగ్గు కావాలి, లేకుంటే హైడల్ కింద నీళ్లతో తయారు చేసేవాళ్ళు. ఎక్కడో తయారు చేసి మనకి ఇక్కడికి వచ్చేది. ఈరోజు మనం సోలార్ అయితే రూఫ్ టాప్ కింద మన ఇంటి మీదే మనమే కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం.
Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలోని వీరభద్రస్వామి ఆలయం 24వ పల్లెర జాతర మహోత్సవాలు మంగళవారం కన్నుల పండుగ జరిగాయి. ఇందులో భాగంగా వేద పండితులు విశేష అభిషేకాలు, శాంతి హోమాలు, బియ్యం కొలత కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా సాయంత్రం స్వామివారి ఊరేగింపు చేపట్టారు. పోలీసు అధికారులు, సిబ్బంది అధిక సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వీరభద్రస్వామి పల్లెర మహోత్సవాల విశిష్టతను ఏఆర్ డిఎస్పీ ఏడుకొండల రెడ్డి మీడియాకు తెలిపారు.
శ్రీ వీరభద్ర స్వామి వారు ఇక్కడ డిపిఓలో డిస్టిక్ పోలీస్ ఆఫీస్లో వేంచేసి ఉన్నారు. స్వామివారిది ప్రతి ఏటా కూడా ఈ యొక్క పల్లెర జాతర అనే కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సోదరులు, మాతో కలిసినటువంటి బయట ఎంతోమంది కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొనడం అనేది జరుగుతుంది. ఈ స్వామివారు చాలా శక్తి గలవారు అని చెప్పి మేమందరం కూడా నమ్మి స్వామివారిని ఎప్పుడు కూడా కొలుస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క స్వామివారి జాతర అనేది జరుగుతూ ఉంటుంది. ఉదయం 6 గంటలకే ఈ కార్యక్రమాలు అనేది స్టార్ట్ అయినాయి. విఘ్నేశ్వర పూజ, మొదటగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వాచనము, మండపారాధన, అఖండం భద్రకాళి సమేత వీరభద్రస్వామి కలశ స్థాపన, వీరభద్రస్వామి వారికి పంచామృతాలు, నవరత్నములతో మహారుద్రాభిషేకము, నానావిధ పరిమళ పుష్పములు, మారేడు దళములు, బిల్వపత్రములతో పూజలు, స్వామివారికి ప్రత్యేక అలంకరణ, సర్వజన సంరక్షణార్థము, సమప్త స్వామివారి రక్షణార్థము, సర్వదోష పరిహారార్థము, అఘోర శాంతి రుద్రహోమం, స్వామివారికి ఆనకట్టుట, బియ్యం కొలత, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాదములు వితరణ. సాయంత్రం విఘ్నేశ్వర పూజ, హోమం, కలశ పూజ, స్వామివారి పల్లెర జాతర, ఊరేగింపు మహోత్సవం, పూర్ణాహుతి, ఆట విడుపు, బియ్యం కొలత, హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదముల వితరణ. రాత్రి 7:30 ముక్కోటి దీపార్చన కూడా స్వామివారికి సమర్పించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రాత్రి 8 గంటలకు అన్న సంతర్పణ. కావున Guntur పోలీసు వారు భక్తులందరికీ కూడా ఈ యొక్క వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవార్ల జాతర పల్లెర జాతరలో పాల్గొని స్వామివారిని మన యొక్క వేషధారణ, మన యొక్క ఘోషతో స్వామివారిని ఆనందింపజేసి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని సర్వే జన సుఖినో భవంతు.
వినాయక చవితి వేడుకల్ని హిందూ సాంప్రదాయాలకు అనుగుణంగా నిర్వహించాలని AndhraPradesh గణేష్ ఉత్సవ సమితి సూచించింది. మంగళవారం నగరంపాలెంలో భారతీయ విద్యాభవన్లో సమితి సభ్యులు రామచంద్రరాజు, ఆంజనేయులు, లక్ష్మీపతి, త్రినాథ్ మాట్లాడారు. విగ్రహాల ఏర్పాటు, పూజా కార్యక్రమాలు, నిమజ్జనం వంటి అంశాల్లో తప్పనిసరిగా నియమాలు పాటించాలని చెప్పారు. హిందూ ధార్మిక విధానాలకి వ్యతిరేకంగా ఉత్సవాలు నిర్వహించవద్దని చెప్పారు. ట్రాఫిక్ ఇబ్బందులు కలిగించకుండా అనుమతులు తీసుకోవాలని చెప్పారు.
గత వారమే రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితి విజయవాడలో ఏర్పడటం జరిగింది. దానికి పెద్దలు గంగరాజు గారు గౌరవ అధ్యక్షులుగా, అలాగే మన ఆంజనేయులు గారు విజయ డైరీ ఎండి అయిన ఆంజనేయులు గారు వారు అధ్యక్షులుగా కమిటీ ఏర్పాటు చేయటం జరిగింది. ఆ కమిటీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ఈ ఉత్సవాలు రాష్ట్రమంతా కూడా సరైన విధంగా ఉత్సవాలు అందరూ జరుపుకునే విధంగా గైడ్లైన్స్ని విడుదల చేసి అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కమిటీలను ఫామ్ చేసి, ఈ కమిటీ ఏదో రాజకీయాలకు సంబంధమో లేకపోతే ఒక పార్టీకి సంబంధం లేకుండా, మీ అందరికీ తెలుసు నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు. నన్ను ఇలాగా వీరు అడగగానే ఒప్పుకుంటే కారణం ఏంటంటే వాళ్ళు దాంట్లో పెట్టినది చాలా ఇంపార్టెంట్ ఇది పెట్టారు, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మనం పండగ చేసుకోవాలి అన్నది. ప్లాస్టిక్ వాడకుండా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడినా అవి వెజిటబుల్ కలర్స్ కనుక వాడితే ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల ఏమి నష్టం జరగదు. నష్టమంతా, పర్యావరణానికి నష్టమంతా కూడా ఈ గణేష్ విగ్రహాలకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దానికి వేస్తున్న రంగులు, కెమికల్స్తో కూడిన రంగులు వేస్తున్నారు కాబట్టి ఈ రంగులు నీళ్ళల్లో కలపడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. దానికోసమని కొన్ని గైడ్ లైన్స్ పెట్టుకుని, నమస్కారం, కొన్ని గైడ్ లైన్స్ని అందరికీ చేస్తూ మీరు గమనిస్తే పండుగ పండుగలా కాకుండా వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని చెప్పి శబ్ద కాలుష్యంతో డీజేలు పెట్టి తాగి అది ఒక తాగి తందనాలు ఆడటానికి ఒక వేదికగా మారుస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు అని ఉద్దేశంతో ఎవరు ఈ కార్యక్రమాలు చేయాలన్నా ఈ రూల్స్ రెగ్యులేషన్లు పాటిస్తూ పండుగని పండుగలాగా అందరూ కూడా హర్షించే విధంగా, ఇది భారతదేశంలో ప్రతి పండుగని ప్రతి కులము ప్రతి మతం వాళ్ళు కలిపి చేసుకోవాలి. మీరు బాంబేలో, ఇది పూనాలో పుట్టింది ఈ గణేష్ ఉత్సవాలు అన్నది. ఎందుకు స్టార్ట్ చేశారంటే జాతీయ భావాలు పెరగాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు.
ఏదైతే మన పూర్వులు పెద్దలు ఈ హిందుత్వ అనేది ఒక సాంప్రదాయము, ఇది ఒక మతం కాదు, ఈ యొక్క సాంప్రదాయము ఆచారం అనే దాన్ని తెలియజేయడం కోసం అని చెప్పి పెద్ద ఎత్తున కార్యక్రమం చేసాం. AndhraPradesh లో మొట్టమొదటిసారిగా ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా దీన్ని రెగ్యులర్ చేస్తారని చెప్పి మన మదన్ పురోహిత్ గారు, రామచంద్ర గారు ఇద్దరు నాయకత్వంలో బాగా జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటూ, Guntur యొక్క జిల్లా సమితి రాష్ట్రంలోనే ఇప్పుడు దాకా సమితి జరిగితే కర్నూలులో చాలా బాగా జరుగుతుంది. ఏవి రాష్ట్ర సమితి లేకుండా కూడా అక్కడ ఇట్లాగే పెద్ద రామకృష్ణారెడ్డి గారు వారు చూస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమం కానీ, ఏదైతే ఇందాక రాజుగారు చెప్పారో ఈ ధార్మిక కార్యక్రమాలు కానీ చాలా సిస్టమేటిక్ జరుగుతున్నాయి. దాన్ని ఆ రకంగా తీసుకెళ్ళడానికి నాతో పాటు కూర్చున్నాం. ఈ పెద్దంతా కూడా ఈ 5-6 రోజులు దాని గురించి ఆలోచించి ఈ సంవత్సరం ఎన్ని చేయగలిగితే అన్ని ఒక ధార్మిక తత్వంతో ఇందాక మా రామచంద్ర చెప్పినట్టుగా అక్కడ డ్యాన్సులు అవి ఇవి లేకుండా సాంప్రదాయ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే ప్రభుత్వానికి చేసేదంటే మీరు ఆ విగ్రహం పెడితే డబ్బులు ఇంత, ఈ విగ్రహం డబ్బులు ఇంత కాకుండా నిన్నే కలిశారు మనం సీఎం గారిని, తప్పకుండా కోఆర్డినేట్ చేస్తా అన్నారు. వీలైనంత వరకు మేము ఇన్ఫార్మ్ చేస్తాం తప్పితే మీ పర్మిషన్ కోసం మమ్మల్ని తిప్పొద్దు. చాలా ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే అనార్గనైజ్గా ఉండటం మూలకంగా చాలా పెద్ద ఎత్తున తిప్పటం, దానికి ఇటువంటి వాళ్ళు రికమెండ్ చేయకుండా ప్రభుత్వం కూడా దీన్ని పూర్తిగా సహకరించాలని చెప్పి Guntur జిల్లా సమితి తరఫున ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సిపిఐ Guntur జిల్లా కార్యదర్శిగా కోట మాల్యాద్రి, సహాయ కార్యదర్శులుగా మేడా హనుమంతరావు, తిరుపతయ్య ఎంపికయ్యారు. 2 రోజుల పాటు Guntur లో జరిగిన జిల్లా మహాసభలో తీర్మానం చేశారు. మొత్తం 13 మందితో నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగిందని సిపిఐ మాజీ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తెలిపారు. నూతన కార్యవర్గం ఏర్పాటు ద్వారా పార్టీని మరింత బలోపేతం చేస్తామని చెప్పారు. త్వరలో ఒంగోలులో జరగనున్న రాష్ట్ర మహాసభలని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అందరి సహకారంతో జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని నూతన కార్యదర్శి మాల్యాద్రి, సహాయ కార్యదర్శి హనుమంతరావు, తిరుపతయ్య తెలిపారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో మంగళవారం జంగాలతో పాటు నూతన కమిటీ సభ్యులు మాట్లాడారు.
మహాసభ నిన్న మరి మహాసభలో కూడా మరి విజయవంతమైనటువంటి మరి నిర్ణయాలు తీసుకొని రాబోయే కాలంలో ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం మరి కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకెళ్తే దాంట్లో భాగంగా అనేక తీర్మానాలు కూడా చేయటం జరిగింది. వాటి అనంతరం తీర్మాన అనంతరం ఈ జిల్లా మరి నూతన నాయకత్వాన్ని కూడా మరి ఎన్నుకోవడం జరిగింది. ఈ నాయకత్వం అంతా కూడా వివరాలన్నీ కూడా మా జిల్లా సెక్రటరీ గారు అజయ్ కుమార్ గారు తెలియజేయడం జరిగింది. అట్లాగే ఏదైతే ఈ జిల్లాలో మొట్టమొదట కార్యదర్శి గారు నరసింహమూర్తి గారు ఏదైతే జిల్లానే కాకుండా రాష్ట్ర సెక్రటరీ కూడా మొట్టమొదటి ఆయన చేయడం జరిగింది. అనంతరం మరి పులుపుల శివయ్య గారు, మరి వేములపల్లి శ్రీకృష్ణ గారు, మందపాటి నాగిరెడ్డి గారు, అట్లాగే వల్లూరి గంగాధరరావు గారు, జీవి కృష్ణారావు, అనంతరం మరి ముప్పాళ్ళ నాగేశ్వర గారు, అనంతరం జిల్లా కార్యదర్శిగా అజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఈ జిల్లా ఉద్యమాన్ని అనేక అనేక పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్ళడం అయింది. ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రత్యేకతతో ఈ జిల్లా ఉద్యమాన్ని రాష్ట్ర ఉద్యమంలో కూడా మరి ప్రముఖ పాత్రగా ఈ జిల్లాని, Guntur జిల్లాని తీసుకెళ్లిన వాళ్ళ వారసులంగా మరి నన్ను ఈ జిల్లా కమిటీకి కార్యదర్శిగా, అట్లాగే మరి ఇద్దరు సహాయ కార్యదర్శుల్ని ఒక పక్క హనుమంతరావు గారు, వారికి ఆర్టీసీలో అనుభవం ఉంది, అక్కడ ఉద్యమాలు నిర్వహించి కార్మిక నేతగా వారు ఉన్నారు. అట్లాగే చిన్ని తిరుపతి గారు మంగళగిరి నియోజకవర్గ మరి కార్యదర్శిగా పనిచేస్తూ ఇప్పుడు సహాయ కార్యదర్శిగా వారు కూడా ఎన్నికబడ్డారు. వీళ్ళిద్దరు కూడా ఆ ప్రాంతాలకు సంబంధించి ఈ సేవల్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ రకమైనటువంటి నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. మేమంతా ఈ ముఖ్యంగా మేము మా కమిటీ కౌన్సిల్ ఈ జిల్లా సర్వతోముఖాభివృద్ధికి మరి ముందుకు వెళ్ళాలని, దాంట్లో మరి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ కూడా ఈ రోజున కార్మిక చట్టాల సవరణతోటి ఓ పక్క వ్యవసాయ సంఘాల వ్యవసాయ మరి చట్ట సవరణ పెడితే అన్నీ కూడా వ్యవసాయ కార్మిక సంఘాలు, అట్లాగే విద్యార్థి యువజన సంఘాలు అన్నీ కూడా ఈ రోజున రోడ్డు ఎక్కిన పరిస్థితిలో మేము బాధ్యతలు తీసుకున్నాం. ఈ బాధ్యతలకు అనుకూలంగా రాబోయే కాలంలో ఈ సమస్యల మీదే కాకుండా ఈ నగరంలో మరి అనేక మందికి మరి పేదలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి మరి పట్టాలన్నీ కూడా నివసిస్తున్న వారికి పట్టాలు ఇవ్వాలని, అట్లాగే మరి కూటమి ప్రభుత్వం చెప్పిన హామీలు 6 గ్యారెంటీస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో భాగంగా 2 సెంట్ల స్థలంలో మరి 4 లక్షలు ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మరి కాలం అయిపోయింది. మరి 15 నెలలు అవుతున్నప్పుడు కూడా దాని మీద దృష్టి పెట్టిన పరిస్థితి. రాబోయే కాలంలో ఈ నగరంలోనే మరి ఎంతమంది ఉంటే జిల్లా వ్యాప్తంగా మరి మంగళగిరి కానివ్వండి, అటుపక్క తెనాలి కానివ్వండి, పత్తిపాడు కానివ్వండి, మరి పొన్నూరు మరి రాజధాని నగరమైనటువంటి అన్నీ కూడా ఈ భూ ఉద్యమానికి సంబంధించి 2 సెంట్లు స్థలం ఇవ్వాలని, 5 లక్షలు ఇల్లు కట్టాలని పేదలను ఆదుకున్న దాంట్లో కమ్యూనిస్ట్ పార్టీగా మేము మా పోరాటాన్ని కొనసాగిస్తాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 26వ జిల్లా మహాసభలు Guntur నగరంలో ఈ నెల 17, 18 తేదీల్లో, అంటే మొన్న నిన్న అత్యంత జయప్రదంగా జరిగినాయి. మొదటి రోజు ప్రదర్శన బహిరంగ సభ, రెండవ రోజు ప్రతినిధి సభ జరిగింది. ఈ మహాసభల్లో నూతనంగా జిల్లా పార్టీ కార్యదర్శిగా కామ్రేడ్ కోటా మాల్యాద్రి ఎన్నుకోవడం అనేది జరిగింది. అలాగే సహాయ కార్యదర్శులుగా కామ్రేడ్ మేడా హనుమంతరావు గారు, అలాగే కామ్రేడ్ చిన్ని తిరుపతి గారు, వీరితో పాటు మరొక 13 మంది కమిటీ సభ్యులు, ఒక ఆహ్వానితుడితోటి కార్యవర్గాన్ని, 53 మంది సమితి సభ్యుల్ని, ఒక ముగ్గురు ఆహ్వానితుల్ని ఎన్నుకోవడం అనేది జరిగింది. ఈ మహాసభల్లో చేసిన తీర్మానాలు ఇవన్నీ నూతనంగా ఎన్నికైనటువంటి కామ్రేడ్స్ మాట్లాడతారు. ఈ నెల 20వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఒంగోలులో పార్టీ రాష్ట్ర మహాసభలో అత్యంత ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. 20వ తేదీ నుంచి 24వ తేదీ వరకు కూడా ప్రతిరోజు ప్రజా సమస్యల్ని ప్రతిబింబించేటటువంటి ఇతివృత్తాలతో కూడినటువంటి పాటలు, నృత్య రూపకాలు, అలాగే నాటికలు, నాటకాలు ఇవన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరగబోతూ ఉన్నాయి. 23వ తేదీన రాష్ట్ర పార్టీ ప్రదర్శన సందర్భంగా ఇంటికో మనిషి, ఊరికో బండి, శాఖకొక బండి, అలాగే 100 డప్పులు, 1000 డప్పులు, 100 గొంతులు అనేటటువంటి నినాదంతో విస్తృతమైనటువంటి కళారూపాలతోటి 23వ తేదీన భారీ ర్యాలీని ఒంగోలు పట్టణ నగర పురవీధుల్లో కదం దొక్కబోతా ఉన్నారు.
విశాఖ ఉక్కులో 40 విభాగాలని కూటమి ప్రభుత్వం రహస్యంగా ప్రైవేటీకరించడాన్ని సిపిఐ Guntur జిల్లా కార్యవర్గ సభ్యులు వలి తీవ్రంగా ధ్వజమెత్తారు. కొత్తపేట మల్లెలింగ భవన్లో మంగళవారం వలి మాట్లాడారు. పోరాటాల ద్వారా సాధించుకున్న విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించడం దుర్మార్గమని చెప్పారు. 11,800 కోట్లు తీసుకొస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏమయ్యారని ప్రశ్నించారు. విశాఖ ఉక్కు హామీలకు పాలకులు కట్టుబడి ఉండాల్సిందేనని స్పష్టం చేశారు.
ఏదైతే కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దుమ్మెత్తి పోసిన ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు గారు, ఈనాడు మీరు ఏం చేస్తా ఉన్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆనాడు కమ్యూనిస్టుల పోరాటంతో ఆ యొక్క విశాఖలో విశాఖ ఉక్కు నెలకొల్పితే, ఈనాడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రాగానే మేము 11,800 కోట్ల రూపాయలు తెచ్చామని ప్రగల్భాలు పలికిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీరు ఎక్కడున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. దాదాపు ఈ కొంతకాలంలోనే 40 విభాగాలని కేంద్ర ప్రభుత్వం గుట్టు చప్పుడుగా ప్రైవేటీకరణకి పలు విభాగాలను ఇచ్చింది. అదేవిధంగా 5,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని ఉద్యోగాల నుంచి తీసేశారు. 1,200 మంది పర్మనెంట్ ఉద్యోగుల్ని ఉద్యోగాల్లో తీసేశారు. మరో ఒక 5,000 మందిని కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కులో ప్రైవేట్ ఉద్యోగులను కూడా తీసివేయబోతా ఉన్నది. ఆనాడు ప్రాణ త్యాగాలు సైతం చేసి విశాఖ ఉక్కును తెచ్చుకుంటే ఈనాడు కూటమి ప్రభుత్వం నోరెత్తకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. అదేమిటంటే మోడీ భజన చేస్తా ఉన్నారు. మేము దీన్ని ఖచ్చితంగా ప్రైవేటీకరణ కానివ్వమని అధికారంలోకి వచ్చిన ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తా ఉన్నది ప్రైవేటీకరణకి. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరేదైతే ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ రంగ సంస్థగానే దీన్ని కొనసాగిస్తామని చెప్పారో ఆ మాటకు ఖచ్చితంగా మీరు కట్టుబడాలి. ఆ ప్రైవేటీకరణ దిశగా వెళ్తున్న కేంద్ర ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక జారీ చేయాలి. మీ మీదే ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం కొనసాగుతా ఉన్నది. ఖచ్చితంగా మీరు గనక ఈ విషయంలో గనక వెనకడుగేస్తే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు, నాకు కేంద్ర పెద్దలతో ప్రత్యేకంగా పరిచయాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ నా చేతిలోకి వచ్చి చాక్లెట్ పెట్టానని జబ్బలు కరుచుకున్న పవన్ కళ్యాణ్ గారు ఈనాడు వేలాది మంది ఉద్యోగుల్ని తీసివేస్తా ఉంటే నోరెందుకు మెదపడం లేదని మేము అడుగుతా ఉన్నాము. లడ్డు విషయంలో ఆ విధంగా రాజకీయం చేసిన మీరు అనేక వేల మంది రోడ్డున పడతా ఉన్నారు. లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఆస్తిని అంబానీ ఆదానికి కట్టబెట్టాలని నరేంద్ర మోడీ చూస్తా ఉంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నదని మేము అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తుల్లో మీరు కనుక విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కాకుండా ఆపకపోతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తుల్లో నిలిచిపోతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురుచూస్తున్న మహిళలకి చేదు అనుభవం ఎదురైంది. మంగళగిరి వెళ్లటానికి ఉదయం 10 గంటల నుంచి Guntur బస్టాండ్ వద్ద వేచి చూస్తున్న మధ్యాహ్నం 12 గంటల వరకు బస్సు రాకపోవడంతో మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. 2 గంటల పాటు వేచి చూసినా బస్సు రాకపోవడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.